ఇప్పుడు మీరు చూస్తుంది కొండాపూర్లో ఉన్నటువంటి రాఘవేంద్ర కాలనీ మెయిన్ రోడ్ అండి. ఈ మెయిన్ రోడ్కి సెకండ్ అపార్ట్మెంట్లో మనకు ఒక two B H K resale flat సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి మెయిన్ రోడ్ అండి, రాఘవేంద్ర కాలనీ కొండాపూర్. ఇదే రోడ్లో మనకి సెకండ్ అపార్ట్మెంట్లో two B H K resale flat సేల్కి వచ్చిందండి. డైరెక్ట్ ఓనర్ ఫ్లాట్ అండి. మీరు చూసినటువంటి ఈ అపార్ట్మెంట్లోనే మనకు సేల్కి వచ్చిందండి. మేఘనా రెసిడెన్సీ అండి అపార్ట్మెంట్ పేరు వచ్చేసి. చూస్తున్నారు కదా, అది వచ్చేసి రాఘవేంద్ర కాలనీ మెయిన్ రోడ్ అండి. ఆ మెయిన్ రోడ్కి సెకండ్ అపార్ట్మెంట్ ఇది. దీంట్లో మనకు ఒక two B H K resale flat direct owner flat సేల్కి వచ్చిందండి. Car parking, bore water, Manjeera water అన్నీ ఉన్నాయండి. సీసీ కెమెరా, వాచ్మెన్ రూమ్, అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి ఇందులో మనకి. చూస్తున్నారు కానీ మంచి ప్రైమ్ లొకేషన్ అండి. మెయిన్ రోడ్కి కూడా ఆనుకొని ఉంటుంది ఈ property. రీసేల్ ఫ్లాట్ అండి ఇది మనకి. చూస్తున్నారు కదా, మొత్తం అన్ని లాస్ట్ వరకు చూడండి, ఫుల్ డీటెయిల్స్ చెప్తానండి. మేఘనా రెసిడెన్సీ అండి అపార్ట్మెంట్ పేరు వచ్చేసి. ఇదంతా స్టిల్ట్ అండి, చూస్తున్నారు కదా. లిఫ్ట్ ఉంటుంది, watchman room, C C cameras, power backup, Manjeera water, bore water అన్నీ ఉన్నాయండి దీంట్లో మనకి. ఇదే ఫ్లాట్ అండి మీరు చూస్తుంది, five zero two flat number అండి. ఇదే ఫ్లాట్ సేల్కి వచ్చిందండి మనకి. సేఫ్టీ గ్రిల్స్ కూడా ఉన్నాయి మనకి ఫ్రంట్లో చూడొచ్చు మీరు. ఫాల్ సీలింగ్, లైట్లు, ఫ్యాన్లు, వుడ్ వర్క్ మొత్తం ఉంటుందండి. థౌజండ్ ఫిఫ్టీ ఎయిట్ ఎస్ఎఫ్టీ అండి ఫ్లాట్ సైజ్ వచ్చేసి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి, ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుంది property వచ్చేసి. వుడ్ వర్క్ అండి ఇదంతా మొత్తం. చాలా బాగుంటుందండి, వెంటిలేషన్ కూడా బాగుంటుంది ఫ్లాట్లో. కొండాపూర్ రాఘవేంద్ర కాలనీ అండి, మంచి లొకేషన్ అండి. మనకి ఏఎంబి మాల్కి కూడా దగ్గరలోనే ఉంటుంది మనకి. చూస్తున్నారు కదండి మొత్తం. Two B H K flat అండి ఇది, థౌజండ్ ఫిఫ్టీ ఎయిట్ ఎస్ఎఫ్టీ. ఇది వచ్చేసి పూజ రూమ్ అండి. ల్యాండ్ షేరింగ్ వచ్చేసి ట్వంటీ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి దీంట్లో. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉందండి. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఒక ట్వంటీ పర్సెంట్ డౌన్ పేమెంట్ కట్టుకుంటే సరిపోతుంది. మొత్తం ఫాల్ సీలింగ్ కూడా చాలా నీట్గా చేయించుకున్నారు. ఓనర్కి అర్జెంట్ రిక్వైర్మెంట్ ఉండి సేల్ చేస్తున్నారండి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే డైరెక్ట్ ఓనర్ నెంబర్ స్క్రీన్ మీద ఇచ్చానండి, లేదా డిస్క్రిప్షన్లో కూడా ఉంటుందండి నెంబరు, చూసి కాల్ చేయొచ్చు. ఇదంతా డైనింగ్ కిచెన్ అండి. ఇదంతా కిచెన్లో కూడా షెల్ఫ్స్ చేయించుకున్నారు. చాలా నీట్గా ఉందండి ఫ్లాట్ అయితే. లొకేషన్ పరంగా అయితే చాలా మంచి లొకేషన్ అండి కొండాపూర్ రాఘవేంద్ర కాలనీ అంటే. కిచెన్కి అటాచ్డ్ వాష్ ఏరియా ఉంటుంది. ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుందండి. దీనిపైన పెంట్ హౌస్ కూడా ఉంటుంది. సో మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు సమ్మర్లో కూడా. చాలా మంచి ఫ్లాట్ ఇది. Twenty square yards land sharing వస్తుంది మనకి, చూడొచ్చు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లలో కూడా కబోర్డ్ వర్క్ చాలా నీట్గా చేయించుకున్నారు.
ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఎయిట్ ల్యాక్స్ కోట్ చేస్తున్నారండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. అర్జెంట్ చేయాలండి, ఛాన్స్ property అనుకోవచ్చు. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న ఓనర్ నెంబర్ కానీ స్క్రీన్ మీద ఉన్న ఓనర్ నెంబర్ కానీ కాల్ చేసి కనుక్కోవచ్చండి. పూర్తి వీడియో చూసి మాత్రమే కాల్ చేయండి. మీకు ఓనర్ కాల్ ఆన్సర్ చేయకపోతే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, చూసుకొని తప్పకుండా కాల్ బ్యాక్ చేస్తారు మీకు. సెవెంటీ ఎయిట్ ల్యాక్స్ కోట్ చేస్తున్నారని, డెబ్బై ఎనిమిది లక్షలు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి కామన్ టాయిలెట్ అండి. ఇదంతా చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది మీ properties కూడా మన ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఛానల్ నెంబర్ ఉంటుందండి, nine eight four triple eight అని, దానికి కాల్ చేయొచ్చండి. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది, తొందరగా మీ property సేల్ అయిపోతాయి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫేస్బుక్, instagram లో కూడా మన ఛానల్ని ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. ఇదంతా చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. కబోర్డ్ వర్క్ కూడా చాలా నీట్గా ఉంటుంది. Thank you for watching Kethaki Properties YouTube channel.